ఇక్కడ భారత కమ్యూనిస్ట్ పార్టీ నుంచి రీసెంట్గా ఎన్నుకుంటే మొన్న నిన్న ఆక మొన్న ప్రమాణ స్వీకారం చేసిన నెల్లికంటి సత్యం గారు ఇక్కడ ఉన్నారు. అన్నను కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. ఇదే అలాగే కొండాపూర్ సేర్ ఫౌండేషన్ దగ్గరికి ఈరోజు చంద్ర రాజేశ్వరరావు వర్ధంతి సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి సత్యం గారిని కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. మీ యొక్క అనుభవం.
సరే, మొదట ఈరోజు అమరజీవి భారత కమ్యూనిస్ట్ పార్టీ అగ్రశ్రేణి నాయకులు కామ్రేడ్ చంద్ర రాజేశ్వరరావు గారి ముప్పై ఒక్క వర్ధంతి సందర్భంగా ఇలా దేశవ్యాప్తంగా రాష్ట్రంలో పెద్ద ఎత్తున వారికి నివాళులు అర్పిస్తూ ఉన్నాం. వారికి జోహార్లు తెలియజేస్తూ వారు సుదీర్ఘకాలం communist party all India general సెక్రటరీగా ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీకి నాయకత్వం వహిస్తూ జలపల్లి జమీందారు వ్యతిరేక పోరాటం, అటు తర్వాత భూస్వామ్య వ్యతిరేక పోరాటం, అదేవిధంగా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి మరి వెన్నుదన్నుగా ఉండి దేశవ్యాప్తంగా కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమానికి మరి అనేక రకాలుగా సేవలు అందించి ఈ దేశంలో కమ్యూనిస్టు ఉద్యమాన్ని, అదేవిధంగా దేశం విచ్ఛిన్నకర శక్తులు, అది పంజాబ్ టెర్రరిస్టు ఖలిస్తాన్ నినాదం ఇచ్చినప్పుడు మరి ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తల్ని దేశ సమైక్యతను కాపాడాలనే ఒక దృఢ సంకల్పంతో పెద్ద ఎత్తున ఆనాడు పంజాబ్ రాష్ట్రంలో పోరాటాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా విజయవాడలో మరి రౌడీ మూకలు చెలరేగి మరి ఒకవైపు కులాలు అనేక రకాలుగా రౌడీజం రాజ్యం ఏలుతున్న దశలో వారు జనసేవా దళాన్ని ఏర్పాటు చేసి మరి విజయవాడ ప్రశాంతతను కాపాడాలనే ఉద్దేశం మీద పెద్ద ఎత్తున లాఠీ పట్టి మరి నిలబడ్డటువంటి యోధుడు మరి కామ్రేడ్ చంద్ర రాజేశ్వరరావు గారు. వారు ముప్పై ఒక సంవత్సరాల వర్ధంతి సందర్భంగా ఈరోజు వారికి నేను <clears throat> విప్లవోత్సవాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది సరే ఏమంటారు, సరే ఎమ్మెల్సీగా నేను ఈ మధ్యనే మరి ఎన్నిక కావడం జరిగింది.
ఎమ్మెల్సీ.
కాంగ్రెస్ మద్దతుతో సిపిఐ అభ్యర్థిగా నేను ఎన్నిక కావడం జరిగింది. సరే, దీనికి మా పార్టీ జాతీయ కార్యదర్శి వర్గం, జాతీయ కార్యదర్శి, మా రాష్ట్ర పార్టీ కార్యదర్శులు, అదేవిధంగా అందరూ కూడా సమైక్యంగా కృషి చేయడం మూలంగా మరి ఎమ్మెల్సీగా ఎన్నిక కావడం జరిగింది. సరే, నాది నల్లగొండ జిల్లా ఉమ్మడి మరి అనేక సంవత్సరాలుగా నల్లగొండ జిల్లాలో ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షునిగా, ప్రధాన కార్యదర్శిగా, ముఖ్యంగా మునుగోడు నియోజకవర్గంలో పార్టీ బాధ్యతలు నిర్వహిస్తూ జిల్లా పార్టీ సహాయ కార్యదర్శిగా, నల్లగొండ జిల్లా కార్యదర్శిగా, రాష్ట్ర కార్యవర్గ సభ్యునిగా బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఉమ్మడి నల్లగొండ జిల్లాలో మరి ఫ్లోరైడ్ పీడిత ప్రాంతాలు, సాగు తాగునీరు లేనటువంటి ప్రాంతం, మరి ఆ నల్లగొండ జిల్లాలో సాగునీరు ప్రాజెక్టుల కోసం జరిగినటువంటి పోరాటాలు, మరి సురవరం సుధాకర్ రెడ్డి గారి నాయకత్వం జరిగినటువంటి పోరాటం, అటు తర్వాత నక్కలగండికి వెళ్ళి హైదరాబాద్ జరిగిన మన పల్లా వెంకరెడ్డి గారి నాయకత్వంలో, తర్వాత మేమంతా కూడా చండూరు నుండి హైదరాబాద్కు చలో అసెంబ్లీ కార్యక్రమం, అనేక ప్రజా ఉద్యమాలు, మరి ముఖ్యంగా ఎస్ఎల్బిసి టన్నలు, డిండి ఎత్తిపోతల పథకం కోసం పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఫ్లోరైడ్ అంటేనే విషపు నీళ్లు తాగుతున్న నల్లగొండ జిల్లాకు కృష్ణా జలాలు కావాలని మొట్టమొదటి నినాదం ఇచ్చింది మరి ఏఐవైఎఫ్. అటు తర్వాత భారత కమ్యూనిస్ట్ పార్టీగా అనేక ప్రజా ఉద్యమాలు నిర్వహించడం జరిగింది. సరే, ఇవాళ మరి శాసన మండలికి మరి అవకాశం రావడం జరిగింది. చాలా సంవత్సరాల తర్వాత కమ్యూనిస్ట్ పార్టీకి శాసన మండలిలో స్థానం వచ్చింది. మరి ఇవాళ కార్పొరేట్ రాజకీయాలు, ఎందుకంటే బాగా డబ్బు ప్రభావంతో ఇవాళ కమ్యూనిస్టులు చట్టసభలల్లో కొంత బలహీన పడుతున్నా ఈ పది సంవత్సరాల తర్వాత మళ్ళీ దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో ప్రజా ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాటికి కూడా రైతాంగం పట్ల కార్మిక వర్గం నాయకత్వం వహిస్తుంది కమ్యూనిస్టులు. ఇవాళ పేదవాని కోసం, కష్టజీవుల కోసం నిలబడేది కమ్యూనిస్టులు. అణగారిన వర్గాల కోసం మరి పీడిత ప్రజల పక్షంగా నిలబడి మరి గొంతెత్తున్నటువంటి సందర్భం మనకు కనపడుతుంది. ఇవాళ పార్లమెంటు చట్టసభలలో కానీ శాసనసభలో కానీ ఇలా కోటీశ్వర్ కార్పొరేట్ రాజకీయాలు, మరి కాంట్రాక్టర్లు అనేక మంది ఇవాళ ఉన్నటువంటి దిశలో ఒకనాడు రైతు ఉద్యమంకి వచ్చినటువంటి కామ్రేడ్ ధర్మభిక్షం లాంటి వాళ్ళు, లేకపోతే భీమిరెడ్డి నరసింహారెడ్డి లాంటి వాళ్ళు, సురవరం సుధాకర్ రెడ్డి లాంటి వాళ్ళు మరి శాసనసభలో పార్లమెంటు లేనటువంటి పరిస్థితి కనపడతాం. కాబట్టి ఇవాళ ఒక రైతు కుటుంబంకి వెళ్ళి వచ్చినటువంటి ఒక సాధారణ కార్యకర్తగా మరి పార్టీ ఉద్యమంకి వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళం. అందువల్ల అణగారిన ప్రజల పక్షంగా నిలబడి ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిలబడతాం. మరి ఆ రకంగానే నిలబడి మరి ఈ ఆరు సంవత్సరాల కాలం కూడా మరి ముఖ్యంగా కష్టజీవుల కోసం, కార్మిక వర్గం, రైతాంగం, శ్రమజీవుల పట్ల నిలబడి ఆ రకంగా మరి శాసనమండలిలో పనిచేస్తానని, దీన్ని ఒక పదవిగా కాకుండా బాధ్యతగానే దీన్ని గుర్తించి మరి కమ్యూనిస్ట్ పార్టీ విలువలతోని ముందు తీసుకుపోతానని మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ పత్రికా మిత్రులకు కూడా ఈ సందర్భంగా అభినందనలు.